ఇప్పుడు
హాయ్ ఫ్రెండ్స్, ఇది పదమూడు పద్నాలుగు పదిహేను డిసెంబరు జరిగిన పుట్టపర్తిలో జరిగిన శోభాయాత్ర అండి. దానిలో పాండురంగ స్వామిని మన జిల్లా కృష్ణా జిల్లా ఫేమస్ పాండు పాండురంగ స్వామి గారు పాండురంగ స్వామి అవతారంలో స్వామివారిని ఊరేగించారు. దానిలో కోలాటం, వీళ్ళు ప్రగతి కాలేజ్ పిల్లలండి, చాలా బాగా చేశారు అందరూ కూడా. కోలాటం, భజనలు, లేడీస్ ఉన్నారు కదండి, వాళ్ళంతా భజన, చిడతల భజన అనమాట. ఈ గెటప్లు మొత్తం దానిలో నేను కూడా ఉన్నానండి. అలా జరిగింది, బాగా జరిగిందండి, అన్నీ కూడా బాగా చేశారు, బాగుందన్నమాట. మంచి శోభాయాత్ర అంటే శోభాయమానంగానే ఉంది. ఓకే, నవదుర్గలు, వీళ్ళేమో దశావతారాలండి.
దశావతారం
లోపల ఇది ఇది ఏమో ఇక్కడ లోపల వచ్చేసిన తర్వాత గణేష్ గేట్ దగ్గర అండి ఇది.
గణేష్.
బాగుందండి.
నచ్చితే లైక్.
ఓకే, నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి.